చీకటి పాప కన్నులే మలగల దీపాలు.
వేసే తొలి అడుగు అమ్మ ఒడిలో వేసరా. తిన్నవా అమ్మ చేతి గోరు ముద్దలు తిన్నవా?
చీకటి పాప కన్నులే మలగల దీపాలు.
వేసి లోన కొడుక నువ్వు వయసు గడ్డవా? ఎండా కత్తె కొడుక నువ్వు కరిగి పోతావు.
ఏది ననకొడుక నువ్వు వయసు కట్టవా? ఎండాకెత్త కొడుక నువ్వు గరిపోదవు.
నీటి లోన బిడ్డ నువ్వు తోట కూరవా? గడ్డ గీత బిడ్డ నువ్వు వల్లి పోతావు.
నిధి నన బిడ్డ నువ్వు తోట కురవు. గడ్డాకెత్త బిడ్డ నువ్వు వల్లి పోదవు.
అమ్మ జాబిల్లి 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 లా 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 లా. అమ్మ ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, అయ్యా ఏలాలి ఈ మేడలు ఎప్పటికైనా.
చీకటి పాప కన్నులే మగ దీపాలు.
కన్నతల్లి సంబంధం చూసినవా? పచ్చి పాలు పోతుంది, పావురంగా పోతుంది, ఉడుకు పాలు పోతుంది, ఉగురంగా కాబట్టి. అయ్యా తెల్లవారుతున్నదా, పొద్దు పోతున్నదా, అంటే పిల్లలా అవ్వయ్య రాజు చచ్చిపోయినాక దినవారం నెల రోజుల పిల్లల ఇల్లు ఒకటిని ఒకటి రెండు నెలలు రెండు మూడు ఐదు నెలల పిల్లలు ఐదు ఆరు పదకొండు నెలల పిల్లలు అంటే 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 చూసినవా ఒక ఏడు రెండు నెలలు మూడు నెలల పిల్లలు ఎప్పుడు పెరగనేవా? మూడు రెండు ఐదు నెలల పిల్లలు పెరిగిళ్ళు. ఐదు నెలల పిల్లలు పెరిగినాడు కన్న తల్లి సాబంతి ఒక మాట అనుకున్నది. అరే రే చిన్ననాడు చిన్న పెరిగినాడు పెద్ద. మా అక్క పూలవతి ఒక మాట ఏమన్నది? చెల్లే సాబంతి, నువ్వు ఎన్ని రోజులు అత్తవే, నువ్వు లేని టైం లోపల పిల్లలకు విషాలు పెట్టి పిల్లల ప్రాణం తీస్తాను అన్నది. మరి ఎప్పుడైనా ఇంటిలోనే ఉంటానా? అటు ఇటు పోయినప్పుడు మా అక్క మా పిల్లల ప్రాణం తీస్తుంది అనుకోని నా పిల్లలు ఇక్కడ ఉండద్దు, దూరదేశాన్న పిల్లలు వేయాలనుకున్నది. మరి ఇక్కడ దగ్గర చూసినావా, శంకురాయన కొండ వేలేవాడు సూర్యక్షత్రియ మహారాజు. సూర్యక్షత్రియ మహారాజు ఇద్దరు భార్యలు పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు భార్యలు పెళ్లి చేసుకుంటే పిల్లలు కాలేదు. పిల్లలు కానప్పుడు ఒక మాట అనుకున్నాడు, ఈ పిల్లలు కానప్పుడు ఈ గుళ్ళు ఉండి నాకు ఏం లాభం, ఈ గుళ్ళ పూజలు చేసిన ఏ దేవుడు నాకు సంతాన ఫలం ఇస్తలేడని గుళ్ళ కూడా పట్టిండు. గుళ్ళటు జాన బళ్ళు కట్టించిండు. బళ్ళు కట్టించి బడి లోపల ఉచిత చదువులు చెప్తాడు. ఎందుకంటే రేపు రేపటికల్లా బాలవాకు బ్రహ్మవాకు. ఈ పిల్లలతో నేను చదువు నేర్పితే పిల్లల వలన నా కొడుకులు పుడతారు, నా బిడ్డలు పుడతారు అని. మరి బా ఎంత పెద్ద భార్య భూలక్ష్మీదేవి, చిన్న భార్య రాజసంగమ్మ. ఇద్దరిని పెళ్లి చేసుకుంటే పిల్లలు కాకుండా గుళ్ళు గుళ్ళడు బళ్ళు ఎప్పుడు కట్టిండో అడవిలో అనుకున్నది. ఈ పిల్లలు తీసుకుపోయి అక్కడ వేసేస్తా, అక్కడ వేసేస్తే ఇలా నాటికాలన హాస్టల్ ఎట్లనో అలా నాటికాలన ఉచిత చదువులు. పన్నెండేళ్ళ దాకా నా పిల్లలు బల్లలు చదువుకుంటున్నా అక్క పిల్లల ప్రాణం తీయదనుకోని ఈ పిల్లలు చూసినావా అందంగా తయారు చేసుకొని కొడకా శివసేనరా
ఓ మమ్మీ నేను చెప్ప చెప్ప ఎత్తుగానే పోవే.
ఎద్దు నాకు ఒకరెత్తున్నారా తీసుకుపోయి నాలుగు కొత్త ఇప్పుడు వాపస్ పోయింది నిన్న మళ్ళా.
ఓ గట్ల కాదురా, నేను అనేది చెప్ప చెప్ప పెద్ద అంటానా.
జప్ప జప్ప పెద్ద పెరిగినావు కొడకా, మరి
నువ్వు అదే చేసిన పోయి.
ఓ అన్న
చూసినావా నిన్ను తీసుకుపోయి బల్లలు అనుకుంటున్నా కొడక.
బల్లలేస్తావా? బల్ల ఎవరు ఉంటారా?
బల్లే సారుంటాడు కొడుక,
సారు పుల్ల ఉంటది.
సారు కాదురా బల్లె గురువు ఉంటాడు.
అరే గుర్రాలు అంతాయి,
గుర్రాలు కాదు కొడుక, బల్లే పంతులై ఉంటాడు రా.
అరే పందులు కరుతాయి.
పోరా అట్లా కాదు, బల్లే చదువు చెప్పే మాస్టర్ ఉంటాడు కొడుక.
మాస్టర్ ఉంటాడా? అయ్య పోదాంపా.
మరి చూసినవా గా బిడ్డ శివనీలదేవిని, గా కొడుకు శివసేన మహారాజును అందమైన దుస్తులు వేసి కాలు పోసి పరమాన్నం వండి ఇద్దరు పిల్లలకు అన్నం తినబెట్టుకొని ఒకటి ఇంటికి పోయింది. పలక పలక తీసుకున్నది. రారా కొడుకు శివసేన రాజా రావే నా బిడ్డ శివనీలదేవని ఇద్దరు పిల్లలు తీసుకొని బలపేటి పోతున్నాని. అయ్యా అడికెళ్ళి వాళ్ళు నాట దానిమ్మలో సెలియా దానిమ్మలో వారు బయలు వెళ్ళినారు దానిమ్మలో సెలియా దానిమ్మలో.
దానిమ్మలో
కళ్ళ పిల్లనాట దానిమ్మలో సెలియా దానిమ్మలో వారు బయలు వెళ్ళినారు దానిమ్మలో సెలియా దానిమ్మలో. అమ్మా నువ్వయ్యా ఏ గురుడు ఏ కాలాల కాలు పెడతాడు ఇంత గౌరవం ఆరా ఊసిపోయినట్టే ఎగురుతాడు బాడుకో.
అయ్యో కింగుల పిన్ను ఊసిపోయింది.
ఎలా ఎలా అయ్యా వాడవాడ వెళ్ళినారు దానిమ్మలో సెలియా దానిమ్మలో, వాడి మేడ వెళ్ళినారు దానిమ్మలో సెలియా దానిమ్మలో. అది ఇంద్ర ఇంద్ర డాన్సా?
ఇందిరా ఆ దాయి దాయిదమ్మా నువ్వు తాత కుతల బామ్మ.
పిల్లలు తీసుకున్నాయా తండ్రి? మాయమ్మో నేను బల్లా వేడికొచ్చానా?
అమ్మా దండానే మారుదండం కానీ నీ ఊరెక్కడా, నీ పల్లె ఎక్కడా, నీ పేరేంది, పిల్లలెవరు, ఏం కథ? ఏడో అంత పిచ్చిలేసిందా వీనికి, అంత సైకోగా అన్నట్టున్నాడు వీడు.
అయ్యా ఏదో ఊరు కాదు, ఏదో పల్లె కాదు, బారా పన్నెండు ఆవిడ.
ఏం అవును
నా ఊరు అనంగా చిలకమైన నగరం. నా భర్త పేరు సురసేన మహారాజు, నా పేరు చాబంతి. నేను అనుకున్న పిల్లలు నా కొడుకు చూసినవా శివసేన మహారాజు, నా బిడ్డ శివనీలదేవి. అడవిలో చూసినావా ఐదేళ్ళ పిల్లలైనా కూడా నా పిల్లలు కాదంటే నా పిల్లలు ఎంత బాధపడతారు. కన్న బ్రాహ్మణుల కంటే సాగుకున్న బ్రాహ్మణులు పెద్దే కాబట్టి నేను అనుకున్న పిల్లలే అని రిజిస్టర్లో సార్తో చెప్పింది. అయ్యా నా బిడ్డ జర ఎట్లా చెప్తా అట్లా వింటది, జర నా కొడుకు ఒక్క కొడుకు కానీ జర గౌరవంగా సాధిన జర.
అలా
వాని మంచి గడియలు కానీ డాక్టర్ చెప్పు, మంచి రోజు చూసి ఆపరేషన్ చేయండి.
అప్పుడు సూర్యగ్రహణం పట్టింది అయ్యా.
ఎంత
మమ్మీ
అప్పుడు ఉల్లిగడ్డ కోసినావా?
సూర్యగ్రహణం పట్టినప్పుడు కూరగాయలు జరుగుతాయంటే సూర్యగ్రహణం బట్టి ఇట్లా అయింది.
ఆవు నువ్వైనా సూర్యకాలం అయితే ఉల్లిగడ్డలు పోతావా? నీకెట్లా సిగ్గులేదు?
అయితే నాకు తెలియదు అయ్యా, టైం టైం ఉన్నది అనుకున్నా కానీ తొందర అయింది.
అందరూ అనుకుంటారు, నీకెట్లా తెలియదు?
అయి అయితే నేను జర చదువుకోలే జర.
మొత్తం రాజ్యం అంతా తెలుస్తుంది.
మమ్మీ
చదువుకోలేదు కానీ నీకు యాక్షన్ పెద్ద ఉంటుంది.
అవురా సారు జర గౌరవంగా చదివిన జర కంటి చూపుతాను బెదిరి కానీ జర కొట్టేవు తిట్టేవు.
ఓ
వాడెవని పుట్టినా నన్ను కొట్ట?
వాడు మొదటికే పెట్టిండ్రా.
నేనేమో నేనేమో బతిలాడుతాను సార్ను, వాడేరు పుట్టినట్టే సారు ఊరుకుంటాడా?
పోరా దసరా చేయపోతాడ,
వాడు ఎమ్మెల్యే పుట్టినా, సభాని పుట్టినా, ఎంపీ పుట్టినా, ఎమ్మెల్యే పుట్టినా, సర్పంచ్ పుట్టినా.
దసరా చేయపోతాడ, దా చేయపోతారా?
నేను ఎవరు
జగరా జగరా
ఓ రా ఇట కూర్చో. ఎవరిని పుట్టినా మనం అరుచుకోవద్దు.
ఇగో
కూర్చో కూర్చో చిట్టి కూర్చో
పోలే పోలేపురా పోలే
మళ్ళీ ఛాయ్ వస్తుంది.
కూర్చో తాత కూర్చో.
అట్లా పోలేదు నువ్వు ఒకరి కొందరు ఆడేస్తా తెలుసా?
నేర్చుకోవచ్చు.
నీ యొక్క పోరడు తలకుండ పెడతాను, నీకేం పుచ్చిండ్రు?
ఎవరావా వస్తుంది రాదా?
సారు పైన ఆకాశానికి
వస్తుంది.
నీకురా
కింది భూదేవికి నలువద్దుల కచ్చింది నీకు సారు.
మా ఇంటికాడ ఉంటుంది ఇలా.
మాకు కొత్త ఎవరు వచ్చినా నడికెళ్ళే పెడతాడు వాడు.
అబ్బా
నట్టుగాడు, చిచ్చుగాడు, ఏజన కోరడు,
కాబట్టి ఇక రా, ఇక రా.
వాడు సిద్ధుడుగాడు, బొబ్బరిగాడు,
ఇప్పుడు చూడు.
అందరు వేరు, అందరు వేరు, ఎవరు దిక్కింది ఇక?
చానిగాడు.
రావాలి.
ఇక రా.
కానీ అమ్మా నీ కొడుకు జర బూరి చెప్తాడు.
కూతురు కూతురు ఉన్నాడు.
ఇక్కడ మాది అక్కడ
వాని సంగతి మేము చూసుకుంటాం, ఇక్కడ ఉంటే వాడు చదువు రాదు, నువ్వు వెళ్ళిపో.
నాని టాటా బాయ్ బాయ్, నేను ఇంటికి వెళ్తున్నా.
టాటా బాయ్ బాయ్. ఇంటి పోయినాక కిలంత గోధుమ తెచ్చి ఒక్కటే రొట్టె.
ఓరు వారు కిలో గోధుమ పిండి ఒకటే అయితే అదర పది అవుతాయి.
అయితే పని ఎక్కువ అవుతుంది.
పది అయితే పని, పదివేలు అయితే పని ఎక్కువ అయితే పలుస అవుతాయి. ఇక నీకు పెద్ద ఆరాటం అవుతుంది, అందుకే ఒకటి ఇవ్వమంటారా.
బాబా వానికి ఒక గుణపెంక దొరుకుతుంది చేయగా నువ్వు సోది పెట్ట కనుకో.
చేస్తుంది గుణ పెంక దొరుకుతుంది చేస్తా. సరే పోతున్నా బాయ్.
నీ మనుడు. అరే మీ అవ్వ నా కొడుకు పైలం అంటే ఏమంటున్నావు? వాడు ఎవరు పుట్టిండు అంటే నేను ఎమ్మెల్యే పుట్టన్నా, సిఐ పుట్టన్నా, ఎంపీ పుట్టనరా?
సారు ఉత్తు
అటు పోకు, ఇటురా.
నాయన
ఏ ఉత్తుత్తుగన్నా
ఉత్తుత్త కాదు, గటున్నారు మందికి గటు చూడు.
మీ తాడు తెంపు గారు నువ్వు ఆడదా
ఆడదాను
మరి వెనకాల
కూసో చూస్తే సిడౌన్,
ఇటామంటే కూర్చుంటే ఈ ఊళ్ళే పుడకలేస్తారు అయింది నరిపేట ఊళ్ళే.
కూసోమన్నట్టు. కాదురా, నువ్వు కాదురా, నీ చెల్లె కూర్చుంటుంది రా బడివే.
నా చెల్లె కూర్చుంటుందా?
Sit down, stand, sit down, stand, sit down.
Sir చదవచ్చినట్టుగా ఇక పోతాడా
కాదు కాదు, అది క్రమశిక్షణ అంటారు. రా రా, sit down, sit right.
నీ తల్లి ఇది
Okay, పలక తెచ్చుకున్నావా?
పలక తెచ్చుకోలే. మా అమ్మే మా ఇంటికాడ అమ్మ వదినే పక్కన పెట్టుకో మండుకున్నదా
ఏ
ఏ డొప్పయ్యా,
దొంగ ఇది.
మా డాడీ చెప్పురా.
మా డాడీ పక్కన పెట్టుకో అనుకున్నాడా, అది పిచ్చలు పిచ్చలు పలిగింది.
ఏ బిచ్చలు బిచ్చలను ఒకటి ఒకటి అవుతుంది.
అదే పిచ్చలు పిచ్చలు
అరే చెప్పురాస్, మరొక పలికి
ఇచ్చిన ఇక
బల్బేరా.
బల్పం తెల్లగా ఉంటే రంగే తిరుగుకుంటూ వచ్చింది సార్.
ఓకే, దొడ్డికి ఎట్లా పోయినా మరి?
ఆడ పోతే ఈ ఊర్లో తెల్లగా ఉన్నాయా చూద్దానే ఎత్తుకొచ్చుకొని ఇంటికాడ ముగ్గేసుకుంటారు.
ఏది నీ దొడ్డికి వాళ్ళకి గెలిపల్లే గడ్డపార్లు తట్టలు పట్టుకుపోయి ఎత్తుకొచ్చిరా?
పర్లే ఎత్తుకొచ్చుకో
పోరడు తెలివి పోరడు.
సంక్రాంతి ముగ్గులు నాయే.
ఓకేనా? నేను ఎట్లా చెప్తున్నా అట్లా చదవాలి.
రాస్తాం.
సరస్వతి సరస్వతి కరువు కాదురా సరస్వతి.
కరువు వస్తుంది కరువు వస్తుంది కరువు కాదురా సరస్వతి గిత్త టైపు రా మంక
మంచిగా కూర్చోరా. కవ్వ ఎక్కము కవ్వ ఎక్కము
లెక్క పెడితే నీ అమాయకమైనది.
బావలే
బా తలకాయ వీకలు పెట్టకురా, అప్ మైండ్ అవుతుంది వరకు.
నీది ఇదివరకు ఫుల్లా, ఇదివరకే ఆప. రదే సంధి రదే సంధి
గోడ పెడితే మన గొల్లల సందులు అన్ని గాడి అవతల సంధి.
ఏ సంధి వచ్చినవరా? నిశ్చేతు నిశ్చేత్వము
సారు ఒత్తుకుత్తా పోయేస్తా ఒత్తుగా రాంగా మర్చిపోయిన అబ్బా సారు ఒత్తుగా.
రాంగ్ ఏం చేసినావు? గటువోడు మర్చిపోయినావా? నువ్వు ఆ సాపలో పోయి వాడు ఎత్తిపోతాడు చెప్పురా,
చేపల పోతే మన అన్నారావు గారు ఏం చేస్తాడు?
వాడు ఎత్తిపోతాడు. చదువు వీనని దెబ్బ, సాము మీనని పోటు, అవి రెండు తలగనిది ఏది రాదు.
సామి దెబ్బ స్వామి పోటు ఎవరైనా అనేది ఏది రాదు.
దొర కొడుకునైనను పొడపాశములు పెట్టగా
దొర కొడుకునైనను నీకన్నా కథ. అరే నువ్వు బాగా కొడతాను వాళ్ళ లంచ కొడుకు అవ్వని అక్కని నీ అవ్వని
నువ్వు అవ్వనక్కను మొదలు పెడతా, నేను పిల్లని కాంచి మొదలు పెడతా.
చిన్నవాడు పెద్దవాని.
నీ
అబ్బా, అద్దు సార్, అద్దు సార్, అద్దు, అబ్బా, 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 అద్దు.
అంటావా? అవ్వ.
అంటావా?
ఆ దా దా లా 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 లా. సారు
పెద్ద పాఠశాల పెడతానికి వచ్చిన కానీ
నిన్న నిన్న గిట్టెల తొడలు విసికినావు. తెల్ మాదాపురం కాడ తెల్లారంగా తానం చేయంగా చూసుకున్నా.
మాధపురం కాడ
నా పిల్ల ఇప్పుడు వస్తుంది.
నీకు ఈ పటేల్కు
ఇప్పుడు వస్తుంది. ఏందయ్యా గీ తొడలు ఎర్రబడ్డాయి అంటే బలా కోతి పుట్టి కదా ఆయన.
కోతి ముడ్డి
ఎర్ర
చదువు మీనడు దెబ్బ,
సరే మీద దెబ్బ సామి మీద పోటు
సాము మీనడు పోటు, అవి రెండు తలగనిది
ఎవరి మీద కూర్చుంటే ఏం కావచ్చు.
అవి రెండు
ఏది రాదు, ఏది రా ఏది రాదు.
సారు మెల్ల చెప్పు. ఏది రాదు దొర కొడుకు నాయనను నీకు నాకా
దొరకొడుకునేనను తొడపాశములు పెట్టగా ఏ చదువురానికి బుగ్గల వణనాలు ఉన్నది బుద్ధి రాదు.
బుగ్గల వలన బుద్ధి రాదు.
నవాబు బాదుషా నా అబ్బుని కొడుకైనా ఒళ్ళు మెదిగని విద్య ఒకటి రాదు.
నా బాదుషా నా అప్పుని కొడుకు నాయన వల్ల మీద విద్య ఒకటి రాదు.
కొసకు బ్రహ్మకునైనను పొట్టు తిట్టు లేక
కొసకు బ్రహ్మకు నేను లోట్లు బెంకు లేక
కోసుక తినుడు లోపతావుడన్నారు.
ఎప్పుడన్నా తాగితులు మొక్కనారా నీది కథ పెద్ద పడవేనో అన్నీ చేసుకున్నావు వచ్చినావు.
అది ఇప్పుడు ఆగుతావరా
పెద్ద పండుగలో పోతే నీకు తాగిపోయినా నీకు పైసలు వస్తారు, ఈ పింఛను వస్తుంది, కథ పైసలు వస్తుంది, నీకెందుకురా?
నన్ను ఇచ్చిపెట్టు,
నీకు పిల్ల జలర పడివే
మనిషి ఐదు
నన్ను ఇచ్చిపెట్టి పెద్ద
పొలం లేరా?
పొట్టు తిట్టు లేక అక్షరంబు వచ్చును.
పడవ పోతారు. కొట్టు తిట్టు లేక అక్షరం వచ్చును.
సురురిక్రిణీశ కేశవ,
సుల్లి నిజ నిజ
సురురిక్రిణీశ కేశవ
నీ ఉచ్చు ఆయన రాదు, నీ ఉచ్చు ఆయన రాదు.
అని ఉత్తు ఆయన రాదు.
పెద్దగా ఉన్నదా?
అలగడు పారి
నారద సంగీతలోల నగదర సౌరి ఎండాకాలం ఎండలు ఎండిన ఆకులు కుప్పలు.
నారద సంగీతలో నదర చౌరి నువ్వు ఎండాకాలం ఎండలు ఎండిన ఆతలన్నీ కుప్పలే.
నేను చెప్పేవాళ్ళు ఊరుకున్నాను.
ఇది ఎవరికి
వారి నేను చెప్పిన చదువులకు
చెప్పని వాళ్ళు
అల్లల్ల బంధులయ్య ఇద్దరు పిల్లగాళ్ళు అవ్వయ్య లేని పిల్లలని తెలియదు. అవ్వయ్య లేని పిల్లలకు దేవుడు తెలివి పెద్దగిస్తాడాట. ఆరు చదువు చెప్తాడు, ఒకటి చెప్తా, రెండు రెండు చెప్తా, మూడు మూడు చెప్తా, నాలుగు. బల్లల్ల పిల్లలు కాదు దేవి దేవయ్యో. పిల్లగాళ్ళకు చదువు చెప్తా అంటే ఆ పిల్లగాళ్ళు చదువుకుంటారు. అంటా అంటే అంటా అంటే ఒక నెలలు, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు, ఆరు ఆరు ఏడాది. ఆనాడు యొక్క మరి వాళ్ళ అవ్వయ్య బల్లేసి పోయినప్పుడే చెప్పిండి, ఇది హాస్టల్, మేము బొమ్మనప్పుడు పోవాలి, రమ్మన్నప్పుడు రావాలి, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఇలా పండుగ ఆ ఇలా ఇళ్ళల్లో పోతారు, ఈ దసరా పండుగ అంటే కుదరది, సెలవు వచ్చినప్పుడే పంపిస్తాము పన్నెండేళ్ల దాకా మీ పిల్లల పంపించము అన్నాడు. అప్పుడు ఆ యొక్క చేబంత అనుకుని నువ్వు చెప్పిన మాట మంచుకున్నది సార్, ఇంటికాడ మా అక్క పెద్దది పూలవతి ఎన్నటికైనా చంపుతానని నా మీద చెత్త కట్టింది. పిల్లలు ఇక్కడ అనుకో పెరిగి పెద్దోళ్ళు అయినాక అది ఏం చెప్తుంది ఏం చేయి, నేను సాధిన పేరు వస్తుందని చేబంతికి ప్రేమ అంటా అంటే చూడు ఆ యొక్క ఆరు నూటి ఏడు, ఏడు నూటి ఎనిమిది, తొమ్మిది నూటి పది, పదున్ను రెండు, పన్నెండేళ్ళ పిల్లలు పిల్లలు పెరిగినమ్మో రామయ్య. పన్నెండేళ్ళ పిల్లగాళ్ళు అయినాక బల్లల్లో సెలవులు వచ్చినాయి. సెలవులు వచ్చినాక ఎక్కడోళ్ళు అక్కడ అవ్వయ్య రాజులు వచ్చి తీసుకుపోతారు. మరి ఈ పిల్లగాళ్ళ ఊరు చాలా లాంగ్, ఏడు వందల ఎనభై ఆరు దూరమే. మరి అవ్వయ్యకు ఏర్పాటు చేద్దామంటే ఈనాడు ఫోన్లే, ఆనాడు ఫోన్లు ఎక్కడి, మరి ఎంతైనా కానీ పిల్లగాళ్ళు అవ్వయ్య రాజులు అత్తే పంపించేదే అని అప్పుడు అన్నాడు ఆ యొక్క మరి సూర్యక్షత్రియ రాజు. నాకు కొడుకులు లేరు, బిడ్డలే లేరు, నేను బళ్ళు కట్టినా బళ్ళు కట్టి బల్లల్ల బాలవాకు బ్రహ్మవాకు పిల్లలు చదువు చెప్తాను, బిడ్డలాల మీరు నాతో రాటి నా ఇక్కడనే ఉంది ఈ పది రోజుల సెలవులల్లా అని అన్నప్పుడు ఈ పిల్లలు అన్నారు సారుతోను పోతే అయిపోయేది ఉండే. అయ్యా మేము పోము, మా ఊరు ఎక్కడనో మా పల్లె ఎక్కడనో మాకు రాసి మేము అడుక్కుంటా మా అవ్వను చూడాలన్నారు. వాళ్ళు అవ్వయ్యా అనుకున్నారు, వాళ్ళు యవనోళ్ళు అని తెలియదు పిల్లగాళ్ళకు. వద్దంటే ఇంటలేరు, మరి ఇక నేనేం చేస్తా అని రాజు సూర్యక్షత్రియ మహారాజు ఊరు పేరు పల్లె పేరు అవ్వయ్య పేరు రాసిండు. బిడ్డలాల పోయినాక లెటర్ అయ్యరు అన్నాడు. ఆనాడు శివసేన మహారాజు శివనీలను ఇద్దరు పిల్లగాళ్ళ లాగదోలినప్పుడు మరి ఆనాడు సెల్లే శివనీల అన్న శివసేన రాజు అలలే అన్న ఏ అన్న ఏ వాళ్ళ బయలు చలో చలో
అన్న ఏ
అన్న ముందు అన్న ముందు చెల్లయ్యనక అన్న ముందు
పోతాడా?
అరే వాడవాడ వారి మేడ లాలి మేడ వెళ్ళనా వాళ్ళు వాడవాడ వెళ్ళినారు. వాళ్ళు వచ్చే వాళ్ళు వచ్చే మరి ఏమి అల్లరి
వాళ్ళు చేసుకోనా?
అగదూడు పిల్లగాడు శివసేన మహారాజ్ చెల్లెని తీసుకొని రాంగ రాంగ ఆడుకుంటా ఆడుకుంటా ఆడుకుంటానమ్మా.
వాళ్ళు చిలకమో ఇని దుర్గమో ఇని వాళ్ళు చిలకమో ఇని నగరమైన చిన్ననాడు అయిన పిల్లలాయే. వీళ్ళ ఉన్నోళ్ళని అడిగితే మీరెవరు విద్య అంటే అగో ఎంతైనా చేబంతి మా నాయన అగో ఆనాడు మాత్రం సూరసేన మహారాజు చెప్పినప్పుడు పిల్లగాళ్ళు నీకు అన్న కావాలా అని ఎవరు అంటలేరు. సరే పర్వాలేదు, సాదుకున్నందుకు పేరుకు తెచ్చింది అన్నదమ్మా. ఇంటి దాకా తీసుగా తిని బిడ్డ ఇల్లు గిదే, మీ అవ్వ శేబంతి, మీ నాయన సురసేన మహారాజు పిలుచుకొని ఇంట్లో పోని బిడ్డ అన్నది. చెల్లె మన ఇంటికి అయితే మనం వచ్చినాం, మన అవ్వేటి వేయిందో అమ్మా శేబంతి.
అరే అమ్మా సేవంతి అన్నప్పుడు అప్పుడు సాదుకున్న సేవంతి మేడల మిద్దలేదు. అప్పుడు సంపూర్ణ పూలవతి మేడల మిద్దలున్నది. అమ్మా అని పిలుస్తారు, ఎవరు కావచ్చు అనుకుంటా నా తన ఇంటి ముందుకు వచ్చి వాపర కొడుకు గింతెత్తి గింత గింతెత్తి పెరిగిల్రా,
పోరు చుట్టుపక్కలకెళ్ళి చుట్టుపక్కలకెళ్ళి చూసింది.
ఏ కాలుతుంది ఇప్పుడు లంజే.
కాలుతో రోజు సరే కలుగుతారట, ఎలివేటర్ తెండిపోతారట వీళ్ళ లెక్క.
అబ్బా
చదువు నేర్చుకోదా?
అని అనే ఎండ కొడుతుంది.
చిన్నప్పుడు అట్లా చూసిరా వాడిని?
అరే పిల్లగాళ్ళను ఇప్పుడే బేరిస్తా. అరే వాళ్ళ చేతి ఇస్తారా, నా చేతి ఇక్కో, వీళ్ళకు అన్నం పెట్టి తర్వాత వీళ్ళ ప్రాణం ఇస్తా అనుకోని పళ్ళు కొరికి పగదలిసి ఇద్దరు పిల్లగాళ్ళ వేడిగా తవన్నదమ్మా. అరే చిన్ననాడే ప్రాణం ఇస్తా అనుకుంటా మా తోడబుట్టే చెల్లె అక్క వాళ్ళ ప్రాణం చేసి సాత్తా అని చెప్పింది. అది ఎట్లా వస్తుందో ఇప్పుడు చూసుకుంటా. నా చెల్లెని టైం చూసి ఇటు పెట్టి వాళ్ళ ప్రాణం తెప్పిడవాస్తుంది కొడుకు. నా మాట మంచిది
ఓ నీ మాట పొక్కే పో.
ఏందిరా, నిన్ను గందుకొరకే మాట దంచి పెడతాను రా. అరే పిల్లగాళ్ళకి ఏడు పెట్టి అన్నం పెట్టి వాళ్ళ ప్రాణిస్తా. అని ఇద్దరు పిల్లగాళ్ళ వేడిగా వన్నదమ్మా. అడవిలో బయలుదేరి వెళ్ళిపోదా వనదమ్మా. అమ్మ రమ రమ కోదండ రామ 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 రమ కోదండ రామ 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 గణ బిడ్డ రామ రామ
రామమ్మ బిడ్డ రామ రామ
శ్రీతాపారేసిన రామో రామ శ్రీగడ్డ పీఠాలు ఎస పోరావాస
రామ రామ బిడ్డ
కూసోరా గణ కొడక రామో రామ కూసోరే గణ బిడ్డ రామో రామ
బిడ్డ రామ రామ.
హరదూపల గోవింద అది రామో రామ.
లోపల
హర గూడాల మధ్య కాట రామో రామ.
గౌడాల మధ్య రామ రామ
హరే ఆఖరికి విచ్చిన అది రామో రామ.
అక్కడికి రామ రామ
హరే ఓలా మధ్య కాట రామో రామ.
ఆవరాల మధ్య రామ రామ
హర సిక్కుడు వేసిన అది రామో రామ.
ఇక్కడ రామ రామ
హర సిరిబల్లం కలిగిన అది రామో రామ.
రామ రామ
హర కాకరు వేసిన అది రామో రామ.
రామ రామ
హర గంగాలం దోవిన అది రామో రామ.
రామ రామ
హర చిన్నవారి బియ్యమాట రామో రామ.
చిన్నవారి బియ్యమాట రామ రామ
హర సిట్లల్లా వండాల ఆట రామో రామ.
చిట్టల్ల వండలాట రామ రామ
హర పెద్దవారి బియ్యమాట రామో రామ.
పెద్దవారి బియ్యమాట రామ రామ
హర పేరు బులా వండాల ఆట రామో రామ.
పేరుగోల వండలాట రామ రామ.
హర ఏమంటే జగ తయారు చేసుకోని కొడక మీకు వైట్ అన్న పెట్టనా బగారన్న పెట్టన్నా?
అన్న
అమ్మ నువ్వు ఉన్నావు కానీ మా మమ్మీ ఏది?
మీ మమ్మీ ఉన్నది.
మా మమ్మీ లేదా?
నేనేదో మమ్మీని కదా.
ఉన్న నేనైతే మమ్మీని కదా, నేను పెద్ద మమ్మీని.
అబ్బో మా మమ్మీ అయితేనే మేము అన్నం తింటాం. నీ చేత మేము తినం అన్నం,
చూసినావా మీ చేత మీ అన్నది నా మాట్లాడు.
నీ చేత మేము తినం. మా మమ్మీ కావాలి.
నేను మీ పెద్ద మమ్మీని.
అద్దు. మా మమ్మీ ఎటు పోయింది?
మీ మమ్మీ వస్తుంది
ఊళ్ళో
ఊళ్ళో పోయిందా?
ఊళ్ళో పోయింది, ఫస్ట్ పోయింది.
బస్ స్టాండ్ పోయిందా? చెల్లె పోదందా. మమ్మీ ఏడున్నదో చూసేద్దాం. మేము పోతాను.
కొడక అన్నం తినకపోతురు కొడుక.
అద్దు, మాకు ఆకలి అవుతుంది.
మన పెద్దమ్మ మంచిదే. నీ లేనప్పుడు కొడుకులకు ఆదుకోలేదు అన్నం పెట్టాలి అంటారు, అన్ని బాధగా పెడతా అంత.
అన్నం పెడతా. మా చెల్లి వచ్చాక ఏమంటది, అక్క నా కొడుకు వచ్చాక అన్నం పెట్టలే అని అన్న అంటది. అందుకొరకు మీకు అన్నం పెడతా బిడ్డ, అన్నం పెడతా.
అంతే అంటావా? అదే అంటే మా చెల్లి ఇంటలేదు ఇక. ఇది పోయి
అయ్యో తిరకురి
పని అయిపోతే తినకురి.
ఎవరి పని అయిపోద్ది? పని అయిపోయింది.
పుణ్యం ఉంటుంది. అందరూ అనురి.
ఏంది మరి
సేమియాలు
ఏ ఏంటి అందరు అనమాట
సేమ్
కొడక మీకు ఏమన్నా కావాలి బిడ్డ? నీకు ఏమన్నా కావాలి?
నువ్వు ఏమన్నా పెడతావమ్మా?
నేను బయటనే పెడతా.
వైట్
బయట
అదే బగారన్న వద్దా?
ఏ అవుతుంది, మీ పని అవుతుంది.
నీకు వచ్చిన వాళ్ళకి కొడుక తినురిగా
మనకి వచ్చిన అది.
అద్దమ్మా వైట్ అన్నం. మరి ఆనాడు చూసినవా ఇద్దరు పిల్లగాళ్ళు ఏమంట ఉన్నది?
కాదు అనుకోరి.
మరి అమ్మ పూలవతి దేవి మరి ఎంతైనా ఇక పోరగాళ్ళ కన్నం పెట్టినాక వీళ్ళు వండుకున్నాక వీళ్ళ సంగతి చెప్తానని మనసులో పెట్టుకున్నారు. కడుపుల కత్తులు నోట్ల పిల్లలు బుక్కి తీసం పట్టింది. ఎవరి కంటే ఎవరి పిండి ఎవరి సట్ల పడ్డరు.
ఎవరి అంతా
పోరడు చూడు ఎంత ఎత్తుకెత్తే మొద్దుకు మొద్దయిండు. ఎంతైనా రెండు వాళ్ళ పట్నం అవుతుంది అనుకుంటే మూడు వాళ్ళ పట్నం అవుతుంది. ఈ పోరికి ఆ యొక్క పెళ్లి అనంటే నాలుగు వాళ్ళ పట్నం ఉత్తైన అవుతుందా? వీళ్ళిద్దరిని ఆ యొక్క ప్రాణం ఇప్పటికైనా ప్రాణం తీసినాం అనుకో, ఈ నాలుగు వాళ్ళ పట్నం మళ్ళీ రెండు వాళ్ళకి వస్తుంది అని మనసులో పెట్టుకొని అన్నం పెట్టింది. పిల్లగాళ్ళు తినకుంటే ఏమనుకుంటూ అనుకున్నారు. కానీ ఆడు ఇద్దరు పిల్లలు కాదురా, అన్నం తిందామని పిల్లగాళ్ళు కానాడు చూడు. అలల్లలలలల్ల అరికిట్ల వాసుదేవా అలల్లలలల్ల. అడగంకణాల చెయ్యి అన్నముల మోపినారు అడగంకణాల చెయ్యి.
అడగంకనాల చెయ్యి అన్నలు మోపినారు, అడగంకనాల చెయ్యి.
అయ్యా అల్లి బిల్లిగ వాళ్ళు అన్నామ కలిపినారు అల్లి బిల్లిగ వాళ్ళు
అల్లె బిల్లిగ వాళ్ళు అన్నము కలిపినారు, అల్లె బిల్లిగ వాళ్ళు
తొలబుక్క లేపినారు
మలుపుక్క లేపినారు, తొలుపుక్క లేపినారు.
తొలపక్క లేపినారే, మన పక్క లేపినారు, తొలపక్క లేపినారు.
పొద్దల్ల రెండ వాళ్ళు జననీ
రామ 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 అయోధ్య రామ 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 రామ.
పొజ్జల్ల రెండ వాళ్ళు
భోజేస్తా ఉన్నారా బొజ్జల్ల రెండు వాళ్ళ.
పొద్దల్ల నిండ వాళ్ళు భోంచేస్తా ఉన్నారేమో, పొద్దల్ల నిండ వాళ్ళు.
చేతి ఎంగీలు వదిలే
మూతి ఎంగీలు వదిలే, చేతి ఎంగీలు వదిలే.
చేతి ఎంగిలి వదిలే, మోది ఎంగిలి వదిలే, చేతి ఎంగిలి వదిలే.
చెల్లే మన పెద్దమ్మ ఏమనుకుంటుందో మన తిన్న పల్లెలు వంట పోయి కడకరా పోయే చెల్లె.
ఓ
కొడక నేను కడుక్కొచ్చుకుంటా, మీరు ఆడ పెట్టురు.
వద్దు బిడ్డ.
అది బిడ్డ అది బిడ్డ మీరు కడుక్కోద్దు, నేను కడుక్కుంటా.
మీరు అడుగుతారా బిడ్డ? మీరు అడుగుతారా పెద్దోళ్ళు?
అమ్మో ప్రేమ బాగానే చూపెడుతుంది, మరి ఏం చేస్తుంది పెద్దల కలవ.
కొడుక నేను కడుక్కొచ్చుకుంటా. బిడ్డ
అమ్మ ఆకలి అవుతుంది, అక్కడి నుంచి వెళ్ళి నడుచుకుంటూ వచ్చినాం, ఇంత తిన్నాం. అమ్మ నిద్ర
నిద్రొస్తుందా? పనుడు పైన గది నా గదిలో అనుకోపోతుంది.
అటు తినుడుతోనే ఇటు కూడా అమ్మ మరి
అమ్మ నాదే రారా,
దీనికి ఆశ పన్న కొంచెం
నాదే రారా అది.
కూసుడు లేదు, నడుచుడు లేదు.
పండుతోనే గురు కొట్టునే వాళ్ళ.
అంటే తినకనే పనుల కొడుక
తిని నిమిషం లేదమ్మా, కడుక్కుంటే ఇటు కూడా
నిమిషం
ఇక అటు ఎవరు గురించి.
మరి ఏం చేయాలి మరి?
ఇక ఈయన ఉరుకుతావు
అంటే కట్టాపు కూడా ఏం చేయాలరా?
అటు ఇటు పోవద్దు మళ్ళా.
వాళ్ళకుంటుంటే
మీ కళ్ళ మంచిగా చూడాలి ఎట్లా గుర్రు కొడతారు.
అమ్మ. ఇక మేము పంటాను, నీ పని నువ్వు కానీ. ఓ
పోదాంరా.
తాగేస్తాను తాగు.
పోయి వేడి అయిపో షా. ఆగు షా, మళ్ళీ ఎందుకు మన కోసం పెట్టింది షా అట్లా
రథమ్మకి గుర్రు ఎట్లా కొడతాను.
కొడతాడు
అరే రే ఎప్పుడు పిల్లగాళ్ళ వండుకోని ఉన్నారు. ఆ పిల్లగాళ్ళ కళ్ళవార చూస్తే అరే ఆ పిల్లగాళ్ళ కళ్ళవార చూస్తే పొడిసేరి బతుకున్న వడబంకున్న పిల్లగానికి ఏం అంకలేదు. అబ్బా పిల్లగాని ప్రాణం అనుకున్నా, కానీ పిల్లగాని ప్రాణం తీయ నా మొగుడు చూడితే ముసరుడు వాంతోడు ఊది కాలే పీరలేవది. పిల్లగాని వీటికి వెళ్ళిపోయి
మా చెల్లి అయితే రాని నేను సంగతి చూసుకుంటా.
అరే అప్పుడు పలుగుకి పగలిసి అప్పుడు మేడల్లా మిద్దల్లా నా చెల్లె వచ్చినాక నా చెల్లెను ఆగట్టుకొని ఎట్టి పెట్టి పోరుని ఇంటికి వెళ్ళి పంపించి తర్వాత పోరు నా కొంగు ముడేసుకుంటా అని అప్పుడు మేడల్ల మిద్దల్లా నా చెల్లె రాకపోయి వెయ్యి గంట తొలి పేరు చూస్తా.
మరి ఊళ్ళో వేంది బిడ్డ చాబంతి లోయల వెళ్ళిపోతున్నారు. అమ్మ పొద్దు పొద్దుల్లో రెండు పొద్దుల్లే రెండు యవ్వనా ఓయిరాల గొబ్బియాల.
అయ్యా పొదల మీద ఆలిన తొమ్మిదిలే రెండు ఎవన్నా పోయినారా గొబ్బియాలా. అయ్యా చుక్కలన్నీ వచ్చినాయి చంద్రుడు వచ్చేయాలా. అయ్యా గంగమ్మ అల్ల మీద గవ్వలు వేలినట్ట. అయ్యా వంగిన పైరు మీద గువ్వలాలినట్ట.